అమ్మా, మీ ఆఫీసర్తో కలిసే, అదే మీ మదర్ ఇండియాతో, యోగా టీచర్తో షాపింగ్కి వెళ్తారు కదా ఇద్దరా, ఏ రోజైనా అన్ని అంగళ్ళు తిరిగారే? నా గురించి ఎప్పుడైనా ఆలోచించారా? టైం లేకుండా బిజీగా పనిచేస్తూ ఉండే నేను ఇట్లాంటి చూడండి, అందరూ చూడాలి ఇది. ఈ తొర్రెల టవల్ తోటి స్నానం చేసి తుడుచుకుంటున్న ఒళ్ళు. రోజు అడుగుతూ ఉంటా ఒక టవల్ తీసుకురమ్మని, నాకు టైం లేక నేను పోవటంలే. కనీసం ఈసారి మీరు వెళ్ళినప్పుడైనా ఇదిగో ఈ ఈ తొర్రెలు చిల్లులు టవల్ని తీసి పక్కన పెట్టి ఒక మంచి టర్కీ టవల్ దాడితలే. లేదంటే చివరాఖరికి మా తమ్ముళ్ళు ఉన్నారు, సబ్స్క్రైబర్లు, నా ఫాలోవర్లు, నా అభిమానులు, వాళ్ళని అడుక్కోవాల్సి వస్తుంది, నాయనా నా మొహానికి ఒక టవల్ ఇండ్రా దేవుడా అని.
రూపేష్, ఇంట్లో ఎన్ని టవల్స్ ఉన్నాయి తీసుకొచ్చి ఇచ్చాను నీకు.
పిల్లకాయలు ఇస్తారు. అవన్నీ నా జిమ్ టవల్సు.
జిమ్ టవల్స్ కాదు.
నువ్వు ఏమి చెప్పినా కానీ ఇంట్లో ఎన్ని టవళ్ళు ఉన్నా అవి నా జిమ్ టవల్సు.
అది పడేయమని
నా ఒళ్ళు తుడుచుకునే టవళ్ళు వారానికి ఏడు ఉండాలి. ఒక టవల్ తొర్రిలు పడిపోయిందంటే చూడు,
అది పడేయమని ఎన్నిసార్లు చెప్పాను?
నువ్వు పడేయకపోతే దాన్ని మసిగుడ్డగా వాడుకుంటావు. నాకెందుకు, నాకు తమ్ముళ్ళు చాలా మంది ఉన్నారు సబ్స్క్రైబర్లు, వాళ్ళు ఆఖరాకి అన్న ఒక టవలే కదా నీ టిసిరు కొడతారు నా మొహాన. ఏమనుకుంటున్నావు? నువ్వు తేలేదనుకో వచ్చే వారం కల్లా కొత్త టవల్ అమ్మాయి, మర్యాద ఉండదు. దానికే ఇంకా నీ పొరుగు బాగూడదు అంటే మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు ముందు నన్ను గుర్తుపెట్టుకొని
ఫస్ట్ వీడియో డిలీట్ చేయవా?
ఆ డిలీటా బొంగ అవన్నీ నేను చేయను, చూపించేస్తున్నాను నిజాలు. ఈ తొర్రెల టవల్ని తీసి మంచి టవల్ని కొని, డబ్బులు నేనే ఇస్తా, కావాల్సి వస్తే డబుల్ ట్రిపుల్ డబ్బులు ఇస్తాను. మీరైతే తమ్ముళ్ళారా, అక్కలారా, త చెల్లెళ్ళారా, లేకపోతే ఇంకా ఎవరైనా అన్నలారా, సబ్స్క్రైబు.